పేరు వస్తుందని తెలిస్తే తొక్కు అవతల పడేస్తారు.
హ్మ్. హుహు. హ్మ్.
కాబట్టి ప్రాంతీయ పార్టీలు ఉన్నప్పుడు ప్రభుత్వాలు ఆ పాలకుడు కనుక స్వేచ్ఛనిచ్చే వ్యవస్థ ఉంటే ఓకే, అలాంటి పరిస్థితి లేదు ఆంధ్రాలో, తెలంగాణలో కూడా కేసీఆర్ ఉన్నప్పుడు.
అన్ హ్మ్.
ఇక్కడ చంద్రబాబు ఉన్నా jagan ఉన్నా అంతే, ఇది గుర్తుపెట్టుకోవాలి.
లోకే లోకేష్ గారి జమానా వస్తే ఏమన్నా మారుతదేమో.
చ ఇప్పుడు చేయొచ్చుగా ఆయన, ఎవరొద్దన్నారు?
అంటే అఫీషియల్‌గా ఇంకా కాలేదు కదా ఆయన. మంత్రిగానే ఉన్నారు కదా!
ఎట్లున్నా ఇవాళైనా సరే ప్రభుత్వాన్ని అనధికారికంగా నడుపుతున్నది ఆయనే, ఎవరు వద్దన్నారు స్వేచ్ఛ?
హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రతిదానికి కూడా డబ్బుతో ముడిపడి ఉంటుంది, రెండవది వ్యక్తి ప్రతిష్టతో ముడిపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఎవరు నిన్న ఎవరో ఇంటర్వ్యూ చూశాను, ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేయగలిగిన పరిస్థితుల్లో హోంమంత్రి కానీ డీజీపీ కానీ ఉన్నారా?
హ్మ్. హ్మ్.
ఇది ఏబి వెంకటేశ్వర గారి ఇంటర్వ్యూలో అనుకుంటా. ఎక్కడో
హ్మ్. హ్మ్.
ఎక్కడున్నది అసలు స్వేచ్ఛ? ప్రతిదీ కూడా ఒక బెల్ట్ ఉంటుంది, వాళ్ళు ప్లాన్ చేయాలి, ఏం మాట్లాడాలా, ఏది ఫోకస్ కావాలి, ఏది తీర్మానం జరగాల, ఏది చర్య జరగాలి, ఏది ఆమోదించబడాలి, ఏ ఏ శాఖ పనైనా సరే ఒకళ్ళిద్దరే చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏ శాఖ పనైనా సరే ఒకళ్ళిద్దరే చెప్తారు, ఇంకెక్కడుంది అక్కడ?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అదే కదా!